వచ్చి తమ్ముడా వీరయ్య మీద మిన్ను కొడుతున్నది తమ్ముడా, కింద ధరణి కాలుతుంది, మీద మిన్ను కొడుతున్నది. అక్కడ దూపలైతున్నాయి తమ్ముడా వీరయ్య. ఊరు దరువు పల్లె దరువు లేదు తమ్ముడా, ఊరు దరువు లేదు పల్లె దరువు లేదు. గొప్ప కురువల శక్తి మందము మందకు దగ్గరకు వచ్చిన తమ్ముడా వీరయ్య. అమ్మవారు గంప దించుతున్న మాకాల అడవిలో మాంకాలి అక్కడ గంప దించింది, మంద గంప దించింది. తమ్ముడా నీ కొంత ప్రాణం అంటావు. అక్కడ
అక్క మాంకాలమ్మ ఎత్తుకొని నడుస్తుండే నాకు ఒక ముళ్ళిరిగినట్టు సంకల్లా అది కాకున్నా నాకు ఆ
అరే నీకు ఎండ పడుతుంది అంటావు, నిన్ను సంకలెత్తుకుందిరా, నిన్ను సంకలెత్తుకుందిరా, రారా రారా తమ్ముడా, నీకంటేనే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు.
సంకలెత్తుకుందురా సంకలెత్తుకుందురా, రాడ రాడ తమ్ముడా, నీకంటేనే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు.
ఒక తమ్ముడా వీరయ్యరా, నేను సంకలెత్తుకుంటారా, నిన్ను సాదుకుంటా తమ్ముడా, నిన్ను ఏదుకుంటా తమ్ముడా, తమ్ముడా వీరయ్యరా, ఆ గొప్పనే కురవల్లరా, గోలనే ఆరుణ్యమా, నువ్వు ఎన్నడు నడవాలేవురా, నువ్వు ఎండ మొక్కుము తమ్ముడా, నువ్వు ఎన్నడు చూడాలేవురా, నిన్ను ఎన్నడు చూడాలేవురా, రారా రారా తమ్ముడా, తమ్ముడా వీరయ్యరా, తమ్ముడా వీరయ్య, ఎండలు ఒక ఎన్నడు చూడ కంపెనీ రావు తమ్ముడా.
తమ్ముడా వీరయ్యరా, సంకలెత్తుకుంటారా, కాలు మోగుతా తమ్ముడా, నేను మోగుతా తమ్ముడా, తమ్ముడా వీరయ్యరా, గొప్పనే గురువల్లరా, గోరనే ఆరండమా, ఎన్నడు నడవాలేవురా, ఎండ మొక్కు తమ్ముడా, ఎన్నడు చూడాలేవురా, ఎన్నడు చూడాలేవురా, రాడ రాడా తమ్ముడా, తమ్ముడా వీరయ్యరా. ఆ
అరే దేవత మాంకాలమ్మ సంకనెత్తుకొని నడుస్తుంటే కొంత దూరం నడిపించిండు. ఆ గురుడు బీరయ్య ఏమనుకుంటాడు చూద్దాం. ఇంకా అక్క భక్తి ఎంతవరకు ఎంతగా నీవైనా కానీ ఎంతకైనా కానీ తమ మీద ప్రేమ ఇస్తలేదు. ఆ గురుడు వీరయ్య ఏమంటా ఉన్నాడు?
ఆ గురుడు వీరయ్య ఏమంటాయున్నాడు,
ఆ గురుడు వీరయ్య ఏమంటా ఉన్నాడు?
ఆ గురుడు వీరయ్య ఏమంటాయున్నాడమ్మా.
ఎత్తుకున్న కాడి రాదు కానీ నేను కింద నడతగానే అనేక దూపలైతే ఉన్నాయే.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ,
అక్క దూపలైతే ఉన్నది ఈ నాయక మంకాలి,
రూపలైతే ఉన్నాయి నాయక మంకారి,
దూపలైతే ఉన్నది ఈ నాయక మంకాలి.
రూపలైతే ఉన్నాయి నాయక.
నేను మొదలే చెప్పిన నేను రానే రానంటే నన్ను తీసుకొని వచ్చినాము. ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి, సంక్రాంతి ఎండలు చంపిపోతున్నాయి.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ,
ఎండ నాకు దూపాలు దూపలైతా ఉన్నాయి.
ఎండ దూపాలు దూపలైతాయున్నాయి.
నాకు దూపలైతున్నాయేకో రాములకు తాళలేనేక.
తమ్ముడా వీరయ్య, అడవిల్ల మా కాలమ్మ గంప కింద పెట్టింది. నేను రానొక్క గడియరా తమ్ముడా, పోనొక్క గడియరా తమ్ముడా, పార మూడు గడిగల నేను వద్దుల్ల మద్దులరా తమ్ముడా, నేను నీళ్ళు వేస్తున్నా తమ్ముడా.
ఆ
అమ్మవారు మా కాలమ్మ గంప కింద పెట్టింది. గుడ్డే అక్కడ సాలబాండు తీసుకున్నది.
ఆ
ఆడపిల్ల మాంకాలమ్మ బయలుదేరుతున్నదమ్మా రామ రాము,
బల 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 బయలుదేరుతున్నారమ్మా రామ రామ.
తల్లి బయలుదేరుతున్నదమ్మా రామ రాము.
అరే అరే బయలుదేరుతున్నారమ్మా రామ రామ.
అడవిల్ల మాంకాలమ్మ మాంకాల మాంకాల,
బయలుదేరుతున్నారమ్మా రామ రామ.
ఆ తమ్ముని కంటే నాకు ఎవరున్నారమ్మా,
తమ్ముని కంటే నాకు ఎవరున్నారమ్మా?
కట్టిన సీరాలైనా రామ రాము,
కట్టిన చీరాలైనా రామ రామ.
తల్లి కాసలు పోతాయున్నామ్మా రామ రాము,
కాసలు పోతాయున్నారమ్మా రామ రామ.
వద్దుల్లా మద్దుల్లాకైనా రామ రాము,
వద్దుల్లా మద్దుల్లాకైనా రామ రామ.
తల్లి పోతాయి ఉన్నది గురుడా రామ రాము,
తల్లి పోతయున్నా
బయలుదేరుతున్నారమ్మా రామ రాము.
బయలుదేరుతున్నారమ్మా రామ రామ.
ఆ గురుడు వీరయ్య కళ్ళ చూసినాడు.
ఆ గుడు బీరయ్య కళ్ళ చూసినాడే.
ఎంత దూరం పోతావే మా కాళీదేవి నీవు,
ఎంత దూరం పోతావే మా కాలి నీవు?
నేను లేని జననము లేదు రామా ఓ రామా రామ.
నేను లేని జనము లేదు రామ రామ.
మల్లన్నే బీరప్ప బీరప్పే మల్లన్న శివుడే భీముడు మూడు కనుల వాడు ముక్కోటీశ్వరుడు. నేను లేని గంగ లేదు, నేను లేని జననం లేదు, నేను లేని మరణం లేదు.
ఆ రామ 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 రామ.
అక్కకన్నా ముందుగా దేవుడు వచ్చినాడు.
అక్క కన్నా ముందుగా దేవుడు వచ్చినాడు.
గంగవేటికి వచ్చిండు గురుడు వీరయ్య రామ.
గంగ వేడికి వచ్చిండు గురుడు వీరయ్యా.
నీళ్ళు మాయము చేసిండు మాయ కోరి దేవా రామ.
రామ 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 రామ.
అక్కగల్ల ముందుగానే వచ్చి నీళ్ళు మాయము చేసే దేవుడే.
ఏ స్వామి రామ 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 రామ.
అక్క భక్తి కళ్ళ చూసదా రామ రామ.
అమ్మ భక్తి కళ్ళ చూసరా రామ రామ.
నీలా నీళ్ళు దొరకలేవుర వీరయ్య, నీ వెనకకొస్తుందా పట్టబడుతుందా అక్క భక్తి నేను కళ్ళ చూస్తానన్నాడు.
ఆ స్వామి రామ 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 రామ.
నీళ్లు మాయం చేసినాడే
ఏహే
నా దేవుడు వీరయ్యా.
ఆ రామ.
ఆడపిల్ల మహంకాలమ్మ వద్దులు తిరిగింది, నీళ్ళు దొరకలేవు.
ఆహా ఆ
అట్టము అంటే అక్కడ నందల నడజరువుకు నా తమ్ముని ప్రాణం వస్త ప్రాణము పోత పామున్నది.
ఆ
అక్కడ నందల నల్ల చెరుకు తల్లి కొడుతుంది మాకాలో.
ఆ ఏహే
వీరయ్య కళ్ళ చూస్తున్నాడమ్మో నాయనో.
ఆ
గురుడు వీరయ్య కళ్ళ చూసి నందలమ్మ నల్ల దేవుడు నీళ్ళు మాయం చేసిండు.
ఆ
సరే పర్వాలేదు, అయినా కానీ కా ఇరిగే ముళ్ళు ఇరిగితే ఒక ముళ్ళు చూస్తలేదు, తట్టు రా తాగే రాయి చూస్తలేదు.
ఆ ఆ
ఎర్రటి ఎండల్ల తమ్మిని ప్రాణం పోతని ఎగబడి ఉరుకుతున్నదట.
ఆ
పోయేడి వల్ల ఏమి చేసినాడు దేవుడు?
పోయడిత వల్ల ఏమేసినాడు దేవుడు?
కోనేరు చేసిండు గురుడు వీరయ్యా రామ.
కోనేరు వేసిండు గురుడు వీరయ్యా,
కోనేరు చేసిండు దేవుడు వీరయ్యా రామ.
కోనేరు వేసిండు గురుడు వీరయ్యా.
పన్నెండు మూడల భక్తి తిరుబాయనగా బంగారు కోనేరు చేసిండు దేవుడే.
ఏ రామ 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 రామ.
ఆ గురుడు వీరయ్యా
అరే రే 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 రే.
ఒక కోనేరు చేసుడు దేవుడే.
వీరయ్యో
ఆ
ఆడవిల్ల మా కాలమ్మ కళ్ళ చూసింది, ఏమని వర్ణిస్తుంది? తమ్ముడా, నీ ఒక్క ప్రాణ పోత ప్రాణం ఉండే నీ ప్రాణి దక్కుతుంది తమ్ముడు.
అరే రే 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 రే.
బుడ్డి చేత బట్టి బావి వద్ద కురుకుతున్నది మా కాలమ్మ.
ఆ
ఆడపిల్ల మా కాలమ్మ అటువంటి బావి వద్దకు చేరబోయింది. అక్కడ బావిలకు దిగుతాయి ఉన్నారమ్మా రామ రామ.
ఆ బయలుదేరుతాయున్నారమ్మా రామ రామ,
అక్కడ బావిలకు దిగుతాయి ఉన్నారమ్మా రామ రామ.
బయలుదేరుతాయున్నారమ్మో రామ రామ.
అక్కడ మెట్ట మీద తల్లినమ్మ రామ రామ.
మెట్టు మీద తల్లినమ్మ రామ రామ,
అక్కడ మెట్టు మెట్టు దిగాలంటే రామ రామ.
అక్కడ మెట్టు మెట్టు దిగబట్టే రామ రామ.
ఆ గురుడు వీరయ్య కళ్ళ చూసినాడు.
మెట్టు మెట్టు దిగుతున్నది. మెట్టు దిగిన కొద్దిగా నీళ్లు దిగుతున్నాయి. అక్కడ మెట్లన్నీ వచ్చిపోయినాయి. అమ్మవారికి నీళ్ళు అందుతలేవు. ఏం చేయాలి? నా తమ్మునికి ఒక్క ప్రాణము పోత ప్రాణము అని ఆ బుడ్డి చేతులు పట్టింది. బుడ్డికి అక్కడ కొంగు తీసింది, కొంగు బుడ్డి పట్టింది. ఆ బుడ్డికి కొంగు కట్టి అక్కడ సింగు సింగు తల్లిరా, సింగు సింగు తల్లిరా, తల్లి పావట్టరా అడవిలా వీరయ్య
కళ్ళ చూసి నా మీద ఎంత ప్రేమ లేకో ఒంటి మీద వస్త్రము చూస్తలేవే. గుండెల ఎదురు గుండెల్ల భారంతో కొట్టినట్టు వీరయ్య గుండెలు బిల్లుమన్నాయి. అమ్మా గంగమ్మ, నాకు నీళ్ళు దొరకరాదే.
గంగదేవికి చెప్తూనే ఉన్నాడు దేవుడే. లోపటున్న గంగమ్మ మీదికి వస్తున్నది, లోపటున్న గంగమ్మ పైకి వస్తా ఉన్నది.
ఆ తల్లి మాకాలి కళ్ళ చూస్తున్నాదమ్మ, బుడ్డిలోన నీళ్ళు వంగిన కూడా బుడ్డి ముంచుతున్నది అడవిల మాకాలమ్మ.
ఆ గురుడు వీరయ్య కలవారా చూసిండు. గుమ్మడి మహారాజుగా ఎందుకు ఇంత ఉదాహరణ పెట్టి ఏడు సిరులు కొట్టమంటే ఆ గుడికి ఏడు సిరులు కొట్టిన దేవుడే. ఆ గురుడు వీరయ్య వీరయ్య
మాంకాలమ్మ బుడ్డి ముంచింది. బుడ్డి ముంచి మీది దిష్టాకల్లం ఆ బుడ్డికి ఏడు సిల్లులు పడ్డాయి. అడవిలో మాంకాలమ్మ తమ్ముడా నీళ్ళు దొరికినాయి అనుకుని కానీ అక్కడ ఆ నీళ్ళు మూడు ఏడు సిల్లులు పడ్డాయి, బుడ్డికి ఏడు సిల్లులు పడ్డాయి. ఏమి అయ్యాలని అడవిలో మాంకాలమ్మ, నీ తమ్ముడా నీకంటే నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరు, నీకంటే ఎక్కువ నాకెవరు ఉన్నారు అని ఆడవిల్ల మా కలమ్మ అక్కడ రైక ఇప్పుతున్నదమ్మా రామ రామ.
బల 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 రైక ఇప్పుతున్నారమ్మ రామ రామ.
తల్లి రైక ఇప్పుతున్నది వీడ రామ రామ.
అరే రైక ఇప్పుతున్నారమ్మ రామ రామ.
రైక దింపుతున్నది ఏడు సిల్ల పెట్టబడ్డ వీడో.
స్వామి రామ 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 రామ.
తల్లి మా కాళీదేవి రామ రామ.
ఆ తల్లి మంగాళీదేవి రామ రామ.
రైక కూడా దింపినది రామ రామ.
అమ్మ రేఖ కూడా ఇప్పినది రామ రామ.
అక్కడమ్మ ఏడు సిల్లులకు పెట్టినది మా కాళీ.
ఏడు తిరుల పెట్టినది మా కాళీ.
ఆ గురుడు వీరయ్య ఎంత భక్తి ఉన్నదే అక్క నాయక. నరమస్తం దాపిండు స్వామి వారి కల్లా అక్క ఎప్పటోలే అక్క జాకెట్ ఉన్నది. చిల్లుడు మూసుకపోయినాయి. నీళ్లు ముంచుకోని వరి తమరి వేడికి ఎట్లా వస్తున్నది?
అమ్మవారు మాంకాలమ్మ ఆ సీసవరకల్లా జాకీటి మళ్ళీ ఎప్పటోలయ్యింది.
ఆ
తమ్ముడా వీరయ్యా హరిమాయలవాడు తమ్మి అని నన్ను మీ ఎల్లియరా రాజు వీరయ్యా, అన్ని మాయల్లియరా
అన్ను ఎల్లియరా రాజు వీరయ్యా,
అన్ని మాయల్లియరా రాజు వీరయ్యా.
అన్ను మాయలు నీయరా రాజు వీరయ్యా.
తల్లి మనసు తప్పదలేదు నమ్మా రామ రామో.
మనసు నమ్మ రామ
పుట్టి చేత పట్టింది దేవి మాకాళి.
గుండె చేత పట్టింది దేవి మాకాళి.
మంగాని దాటికొచ్చరా రమ రామ.
బంగారి గాజు వచ్చిన రామ రామ.
కంపవతికొచ్చింది మాకాలమ్మ.
కంప వద్దుకొచ్చింది మాకాలమ్మ.
దిగ దిగ అమ్మవారు మాకాలమ్మ కంపవతికొచ్చనే.
రామ రామ.
ఆ గురుడు బీరయ్యకు గిరిగీత గీసింది, గిరిగీత లోపల ఉంచింది.
ఆ
తమ్ముడు వచ్చే వరకల్లా మంచి కూర్చున్నాడు. అరే ఇగో నీళ్ళు తెచ్చింది తాగురా.
ఆ
ఓయ్, అవ్వ ఎంత పని చేసినా వద్దే వద్దే వద్దే.
ఎందుకురా?
నేను పోగానే ఆ కాడ మోతుకు కడ తీసుకున్నా.
ఆ
కడ తీసుకొని నోట్లో పెట్టుకున్నా, పిక్కడు పిక్కడు నీళ్లు
మోతుకు బొట్టే తీసుకొని నోట్లో పెట్టుకున్నావు.
హలో,
నోట్లో పెట్టుకున్నా. మోతుకు కాడ ఇప్పటికైనా అప్పటికైనా అడవి ప్రాంతంలో పోతే గొర్రెలు మేకలు కాష్టోళ్ళు నీళ్లు దొరకపోతే మోతుకు కాడ తీసుకొని నోట్లో పెట్టుకున్నావు.
మోతుకు కాడే కాదు, మోతుకు బొడ్డే బొడ్డే అంటారు అది కాదు.
ఆ ఇక్కడ పొట్టేనేమో.
దయచేసి.
ఇక్కడ వచ్చిన మా మా మాట్లాడరా బంధు సోదరులు, ప్లీజ్ ఏమనుకోవద్దు. మీ బండ్లు ఎట్టి పరిస్థితుల్లో రోడ్ల మీద పెట్టొద్దు. రోడ్ అంతా ప్యాక్ అవుతుంది కాబట్టి మీరు మాకు సహకరించాలి. One T S fifteen E L nine nine eight three six బండి తీయాలి అడికెళ్ళి. అదేవిధంగా టిఎస్ జీరో.